మనిషి జీవితం ఒక ప్రయాణం. పుట్టిన క్షణం నుంచి 4 దశలుగా ముందుకు సాగుతుంది. మొదటి దశ బ్రహ్మచర్యం, 0 నుంచి 25 సంవత్సరాలు. విద్య, విలువలు, క్రమశిక్షణ జీవితానికి పునాది. రెండవ దశ గృహస్థం, 25 నుంచి 50. కుటుంబం, బాధ్యత, కర్తవ్యాలు. సమాజం నిర్మించేది ఈ దశే. మూడవ దశ వానప్రస్థం, 50 నుంచి 75. ఆసక్తులు తగ్గించి లోపలి ప్రయాణం మొదలు. చివరి దశ సన్న్యాసం, 75 తరువాత భౌతిక బంధాలను విడిచి పరమాత్మను గ్రహించే మార్గం. బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్న్యాసం ఇవే మనిషి జీవిత చక్రం. ప్రతి దశలో ఆత్మ పరిపక్వమవుతుంది. మీకు ఈ జ్ఞానం విలువైనదిగా అనిపిస్తే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం ఫాలో అవ్వండి.